నమస్తే, నేను doctor Bhavya, senior consultant in Sneha homeopathy. ఈరోజు మనము డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటుంది కదా, డైజెషన్ ప్రాబ్లమ్స్కి మనం ఇంట్లోనే చిన్న చిన్నగా ఎలాంటి మేనేజ్మెంట్స్ చేసుకోవచ్చు, ఏం చేయవచ్చు అనేదాన్ని తెలుసుకుందాం. ఈ డైజెషన్ ప్రాబ్లం అనేది మనకు చిన్న పిల్లల నుంచి మొదలుపడి ఏజ్ పర్సన్స్, మిడిల్ ఏజ్ వాళ్ళందరిలో ఇది వస్తూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనకు చిన్న పిల్లలు అంటే బేసికలీ ఏదైనా తినిన వెంటనే ఒక six months to one year వరకు పాలు తాగినా పాలని కక్కుతూ ఉంటారనమాట. సో ఇది వచ్చేసి మనకు చిన్నపిల్లలు ఉన్న బర్ప్స్. ఓకే, సో వాళ్ళు తేపినప్పుడు అన్నీ వస్తూ ఉంటాయి. దీనికోసము మనం పిల్లల్ని మంచిగా పాలు తాగించినాక జస్ట్ బ్యాక్ పైన మంచిగా ట్యాబ్ చేసి కొంచెము వాటర్ బాగా తాగిపిస్తే మంచిగా సెట్ అవుతారు. సో పిల్లలు పెరుగుతూ పెరుగుతూ వాళ్ళ డైజెషన్ కెపాసిటీ కూడా పెరిగి వాళ్ళు మంచిగా ఎదుగుతారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కొంచెం పెరిగినాక, ఇప్పుడు మనకు వన్ ఇయర్ బేబీస్ అయిపోయినాక మనం ఫుడ్ అనేది కొంచెం మెత్తటి చేసేది ఉన్నది, ఉగ్గు ఇలాంటివి తినిపించేది స్టాప్ చేసి కొంచెం కొంచెం వాళ్ళు నమిలినట్టు ఫుడ్స్ అనేది మనం ఇస్తూ రావాలి. సో అలానే ఇంకా కొంచెం స్కూల్ గోయింగ్ పిల్లలందరూ ఉన్నప్పుడు మనము ఫ్రూట్స్, వెజిటేబుల్స్, మనం ప్రోటీన్స్, ఫ్యాట్స్ అన్నీ కరెక్ట్ మెజర్మెంట్స్లో ఇవ్వడము మొదలు పెడతాము. సో ఇంకా హయ్యర్ వచ్చినప్పుడు మనకు ఒక టీనేజ్ వచ్చేస్తుంది. సో టీనేజ్లో ఏమవుతుంది అంటే యూజువలీ మనము ఫుడ్స్ అనేది ఫ్రెండ్స్తో పోవడము, బయటకు వెళ్ళి రావడము, ఈ స్టేజ్ నుంచి మనకు కొన్ని డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేది సీరియస్ ఇష్యూగా కన్వర్ట్ అవుతుంది. సో ఇక్కడ పిల్లలు కరెక్ట్ టైంకి ఫస్ట్ తినరు. ఓకే, సో స్కిప్పింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తారు, స్కిప్పింగ్ డిన్నర్, లంచ్, లేదంటే బయటకు వెళ్తారు ఫ్రెండ్స్తో పాటు, హెవీ ఆయిలీ ఫుడ్స్ లేదంటే పిజ్జాస్, బర్గర్స్ ఇలాంటివి జంక్ ఫుడ్స్ ఎక్కువ తిని వస్తారు. సో ఇలా అయినప్పుడు మనకు మినిమం ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ఇండైజెషన్ ప్రాబ్లం అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. సో ఇలా పిల్లల్లో మనము ఇట్లా బయట ఫుడ్ ఎక్కువ తిన్నారు, ఇండైజెషన్ అవుతుంది, మనకు కరెక్ట్గా అవుతలేదు అంటే కనుక, సో దీంట్లో మనకు కొన్ని డిఫరెంట్ స్టేజెస్ ఉంటుంది. సి ఒక్కొక్కరిలో ఎలా ఉంటుంది అంటే కడుపు ఉబ్బినట్టు అనిపిస్తుంటుంది, అంటే గ్యాస్ తోటి నిండిపోయింది అని అనిపిస్తుంది. సో ఇది మనకు గ్యాస్ ఎక్కువ నిండింది అంటే కనుక కరెక్ట్గా మనకు టైంకి ఫుడ్ తీసుకోకుండా ఫుడ్ తిన్నప్పుడు మనకు డైజెషన్ ప్రాసెస్లో రిలీజ్ అయ్యే గ్యాస్ నిండిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా ఇంప్రాపర్ టైమింగ్ ఉంది అంటే కనుక సి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము టైమింగ్స్ అనేది సెట్ చేసుకోవాలి. దాంతోపాటు మనము కొంచెం మార్నింగ్ లేచిన వెంటనే కొంచెం సోంపు ఉంటుంది కదా, సోంపు బాయిల్ చేసి వాటర్ని తాగడం మంచిగా ఉంటుంది. సో కరెక్ట్ టైం టేబుల్ అనేది ఫాలో చేయాలి. సో నెక్స్ట్ ఇంకా కొంచెం ఆఫీస్ లెవెల్స్ వెళ్ళినప్పుడు మీటింగ్స్ ఉంటుంది, షెడ్యూల్స్ ఉంటుంది, లేదంటే హెవీ వర్క్, హెక్టిక్ వర్క్స్ ఉంటుంది అనేసి వీళ్ళు కరెక్ట్గా తినక లేదంటే తొందర తొందరగా తినడం. సో ఈ తొందర తొందర తినడంలో మంచిగా నమ్మలేకపోతే కూడా మనకు డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది. మీరు తినే ఫుడ్ ఏదైతే ఉంటుందో దాన్ని మంచిగా నమిలి తర్వాత మింగాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు దీంట్లో ఫుడ్ తీసుకునేటప్పుడు ఈక్వల్ రేషియో ప్రపోర్షన్స్ ఉండాలి. అంటే బ్రేక్ఫాస్ట్లో మనకు సాఫ్ట్ డయట్, లిమిటెడ్ క్వాంటిటీ ఉండడం బాగుంటుంది. సో అలానే మనకు ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చినప్పుడు మనము ఫుడ్ తీసుకున్నాక ఒక్కొక్కరు వెంటనే పడుకుంటారు. సో అది స్లీపింగ్ అనేది చేసినప్పుడు మనం డైజెషన్ కరెక్ట్గా కాదు. కాబట్టి ఏముంటుంది, తిన్నాక కొంచెం సేపు తిరగండి, అక్కడ ఇక్కడ వాక్ చేసి తర్వాత మీరు పడుకుంటే కొంచెం బెటర్ ఉంటుంది. తినిన వెంటనే పడుకోవడం హ్యాబిట్ ఉందంటే కనుక అది మంచిది కాదు. సో మీరు తినిన వెంటనే పడుకున్నారంటే పడుకొని లేచినాక మీకు ఛాతీలో మంట అనిపిస్తుంటుంది, పుల్ల తేపులు వస్తూ ఉంటుంది అనమాట. సో ఆ పుల్ల తేపులు అవాయిడ్ చేయాలంటే కనుక కంపల్సరీ మీరు ఈ జాగ్రత్తలని తీసుకోవాలి. సో నెక్స్ట్ ఇంకా కొంచెం ఎప్పుడైనా హయ్యర్ పార్టీస్కి వెళ్తారు, ఆఫీస్ ప్రెషర్ వల్ల మరి అక్కడ వెళ్ళినాం ఇక్కడ వెళ్ళినాం అని అంటారు, ఆల్కహాలిజం, క్రోనిక్ స్మోకింగ్ ఉందంటే కనుక అప్పుడు కూడా మనకు ఛాతీలో మంట అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా ఉన్నప్పుడు మనము కొంచెం ఆల్కహాల్ ఇంటేక్ ఏమైతే ఉంటుంది తగ్గించేయాలి, స్మోకింగ్ అవాయిడ్ చేయాలి. ఓకే, సో నెక్స్ట్ మనకు స్ట్రెస్. ఓకే, సో మన జాబ్లో ఉన్న ఎక్కువ స్ట్రెస్ వల్ల కూడా మనకు హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటుంది. సో హెచ్సిఎల్ మన స్టమక్లో ఎప్పుడైతే ఎక్కువ యాసిడ్ రిలీజ్ అవుతూ ఉంటుంది, ఆకలి అవుతుంది ఎక్కువ, మీరు తినరు because work pressure ఉంటుంది, మీల్ని స్కిప్ చేస్తూ వస్తారు, డిలే చేస్తారు, టైం కరెక్ట్గా వాటర్ తీసుకోరు అట్లీస్ట్. సో అది ఎక్కువ గ్యాప్ ఉండడం వల్ల మీరు ఏదైనా తినిన వెంటనే మీకు ఒక బరువు, అంటే ఒళ్ళు మొత్తం బరువు బరువు అనిపిస్తుంది, డైజెషన్ ప్రాబ్లం అవుతుంది అని అనిపిస్తుంది మీకు. సో ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే మీకు అట్లీస్ట్ మనకి హెచ్సిఎల్ సెక్రేషన్ అయినప్పుడు మీకు ఆకలి అనిపించినప్పుడు మీకు తెలుస్తుంది కదా సెన్సేషన్, అప్పుడు కొంచెం వాటర్ తాగడము మీకు అట్లీస్ట్ ఎక్కువ అల్సర్స్ కాకుండా మీకు నెక్స్ట్ ఫర్దర్ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇంకా సివియర్గా కాకుండా అక్కడే మేనేజ్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఒక్కొక్కరికి ఇంటాలరెన్స్ ఉంటుంది, అంటే ఏజ్ మనకు ఇంకా కొంచెం హయ్యర్ అయినప్పుడు ఒక ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఇట్లా వస్తున్నప్పుడు మనకు ఏదైనా తినిన వెంటనే లూజ్ మోషన్స్ అవుతూ ఉంటుంది, అలర్జిక్ సెన్సిటివిటీ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు దీని సెన్సిటివిటీ ఎక్కువ దేనికి ఉంటుంది అంటే అది మన బాడీ కాన్స్టిట్యూషన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్కరికి పాలు పడదు, అంటే ఏదైనా లాక్టోస్ అంటే పాలు అంటే పాలే కాదు, పాల నుంచి చేసిన స్వీట్స్ ఉండొచ్చు, మిల్క్ పౌడర్స్ ఉండొచ్చు, టీ, కాఫీ, సో ఇలాంటి ఏది తీసుకున్నా వాళ్ళకు వెంట వెంటనే లూజ్ మోషన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇలా ఉన్నప్పుడు మనము కంపల్సరీ కొంచెము అవాయిడ్ చేయాలి, ఆ ఫుడ్స్ అవాయిడ్ చేస్తే మంచిగా ఉంటుంది. Thank you.